హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. నేను మీ రాణి ప్రమీల. నా ఛానల్ పేరు రాణి ప్రమీల త్రిబుల్ ఎయిట్. ముందుగా నన్ను నేను పరిచయం చేసుకుంటాను. ఇది నా ఫస్ట్ వీడియో. నా పేరు వి రాణి ప్రమీల. నేను గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా అంగన్వాడీ టీచర్గా వర్క్ చేస్తున్నాను. మాది శ్రీకాకుళం జిల్లా రణస్థలం ప్రాజెక్ట్ సెక్టార్ కేసరాయనపాలెం వన్ సెంటర్లో అంగన్వాడీ టీచర్గా వర్క్ చేస్తున్నాను అనమాట. అయితే మన డిపార్ట్మెంట్ వచ్చేసి ICDS డిపార్ట్మెంట్. నేను నేర్చుకున్న అంశాలన్నీ ఈ వీడియోస్ రూపంలో తెలుపుదామని ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. అందరికీ ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. అయితే మన డిపార్ట్మెంట్ వచ్చేసి ICDS డిపార్ట్మెంట్ అనమాట. ICDS అంటే ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీసెస్, అంటే సమగ్ర శిశు అభివృద్ధి సేవా పథకం అనమాట. అంటే మన డిపార్ట్మెంట్ దేనికి సంబంధించింది అంటే మాతా శిశు మరణాలను తగ్గించడానికి. అయితే ICDS అంటే ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీసెస్లో సమగ్ర శిశు అభివృద్ధి సేవా పథకం అంటే అందులో శిశు సమగ్ర శిశు అభివృద్ధి అనే ఉంది కదా, అందులో తల్లి ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే సమగ్ర శిశు అభివృద్ధి అని అంటే ఒక శిశువు సమగ్రంగా అభివృద్ధి చెందాలి అని అంటే మొత్తం అన్ని రకాల అభివృద్ధులు అనేవి జరగాలన్నమాట. శారీరక అభివృద్ధి, మానసిక అభివృద్ధి, భావ భావోద్వేగ అభివృద్ధి, సృజనాత్మకత అభివృద్ధి, మేధాభివృద్ధి, ఇవన్నీ జరిగితేనే సమగ్రంగా శిశువు అభివృద్ధి చెందినట్టు. అయితే ఈ సమగ్ర శిశు అభివృద్ధి అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? పుట్టిన నుంచి, పుట్టిన నుంచి కాదు, అంటే తల్లి గర్భంలో పడినప్పటి నుంచే, పిండముగా తయారైన దగ్గర నుంచే శరీరం తయారవ్వాలి, మెదడు తయారవ్వాలి. కాబట్టి తల్లి గర్భంలో నుంచే శారీరక అభివృద్ధి అనేది జరుగుతుంది అనమాట. శారీరక అభివృద్ధి, మేధాభివృద్ధి తల్లి గర్భంలో నుండే జరుగుతుంది. కాబట్టి ఈ బేబీ బాగుండాలి అంటే తల్లి గర్భం బాగుండాలి. తల్లి జన్మనిస్తుంది అంటే తను మళ్ళీ పునర్జన్మ ఎత్తినట్టే. కాబట్టి తల్లి సంరక్షణగా ఉండాలి, పుట్టే బిడ్డ సంరక్షణగా ఉండాలి. కాబట్టి మాతా శిశు సంరక్షణ అన్నారనమాట. అందుకే మాతా శిశు సంరక్షణ అనేది మన ధ్యేయం అనమాట. అయితే ఈ మాతా శిశు సంరక్షణలో భాగంగా మన ICDS డిపార్ట్మెంట్ అనేది అంటే ఒక భారతదేశం అభివృద్ధి చెందాలి అంటే చాలా ఇండికేటర్స్ ఉంటాయి. అందులో మరణాల సంఖ్యని కూడా ఒక ఇండికేటర్గా చూస్తారు. అందులోనూ మాతా శిశు మరణాలు కూడా ఒక ఇండికేటర్ అనమాట. అయితే మన ఈ ICDS స్టార్ట్ చేయక ముందు ఈ మాతా శిశు మరణాలు ఎలా ఉండేవి అంటే ఎక్కువ ఉండే అప్పుడు హాస్పిటల్స్ ఉండేవి కాదు, అంటే చెప్పేవాళ్ళు ఎవరు ఉండేవి కాదు, ఇంట్లో డెలివరీ అయ్యేవి. చాలా రకాలుగా మాతా శిశు మరణాలు అనేవి జరిగేవి అనమాట, అవగాహన లేక. అయితే ఈ మాతా శిశు మరణాలను తగ్గించడం కోసము పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండే హయాంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ రెండున సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సయ్యద్ నురుల్ హుసేన్ మన సాంఘిక సంక్షేమ మంత్రి, కేంద్ర సాంఘిక సంక్షేమ మంత్రిగా ఉన్నప్పుడు ఈ ఐసిడిఎస్ని మన ఇండియా మొత్తం మీద ముప్పై మూడు బ్లాకులుగా స్టార్ట్ చేశారనమాట. ఆ ముప్పై మూడు బ్లాకులుగా స్టార్ట్ చేసిన మన ICDS డిపార్ట్మెంట్ అనేది అంచెలంచెలుగా పెరుగుతూ ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాటికి మన ఇండియాలో మన డిపార్ట్మెంట్లో ఉన్న అంగన్వాడీ కేంద్రాల సంఖ్య ఎంత అంటే పదమూడు లక్షల తొంభై ఆరు వేల నాలుగు వందల ఇరవై ఐదు ఉందన్నమాట. అన్ని ఉన్నాయి, పదమూడు లక్షల తొంభై ఆరు వేల నాలుగు వందల ఇరవై ఐదు అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. అదే మన ఇండియాలో, మన రాష్ట్రంలో చూసుకుంటే, మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయన్నమాట. అదే తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయన్నమాట. అంటే టోటల్గా మన రెండు రాష్ట్రాలు కలిపి తొంభై ఒక్క వేల మూడు వందల ఏడు అంగన్వాడీ సెంటర్స్ అనేవి ఉన్నాయన్నమాట. అంటే ICDS డిపార్ట్మెంట్ అనేది దేశం మొత్తం మీద ముప్పై మూడు బ్లాకులుగా స్టార్ట్ అయ్యి పదమూడు లక్షల తొంభై ఆరు వేల నాలుగు వందల ఇరవై ఐదు సెంటర్స్కి పెరిగిందనమాట. అలాగే మన అభివృద్ధి కూడా అలానే పెరిగింది. ఆ అభివృద్ధి ఎలా పెరిగింది అంటారా? ఫస్ట్ మాతృ శిశు మరణాలు కదా మన డిపార్ట్మెంట్ ముఖ్య ఉద్దేశం. ఫస్ట్ మాతృ మరణాలు చూసుకుంటే మాతృ మరణాలు మూడు రకాలుగా జరుగుతాయి అన్నమాట. మూడు మా మాతృ మరణాల్లో మూడు విభాగాలు ఉంటాయి. ఏంటది? తల్లి గర్భం దాల్చిన నుంచి డెలివరీ లోపు ఎప్పుడైనా మరణం జరగచ్చు. గర్భ గర్భస్థ దశ అనమాట. పిండం తయారైనప్పటి నుంచి డెలివరీకి ముందు వరకు అదొక మరణం జరగచ్చు. మళ్ళీ తర్వాత డెలివరీ సమయంలో ఒక మరణం జరగచ్చు. తర్వాత డెలివరీ జరిగిన తర్వాత డెలివరీ అయిన నుంచి మొదటి రోజు నుంచి నలభై రెండు రోజులు నలభై రెండు రోజుల్లోపు కూడా మరణం జరగచ్చు. ఇలా మూడు భాగాలుగా ఎంఎంఆర్ని క్యాలిక్యులేట్ చేస్తారు. మూడు భాగాలు ఉంటాయన్నమాట ఎంఎంఆర్లో. అయితే ఈ ఎంఎంఆర్ రేషియో అనేది మన అంగన్వాడీ అంటే ICDS డిపార్ట్మెంట్ స్టార్ట్ చేయక ముందు ఎంఎంఆర్ రేషియో ఎలా ఉందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటికి ఐదు వందల యాభై నుంచి ఏడు వందల మరణాలు అనేవి జరిగేవి అనమాట. ఇవి ఎలా చూస్తారంటే లక్ష డెలివరీస్కి చూస్తారు. లక్ష ప్రసవాలకి లక్ష ప్రసవాలు జరిగితే ఐదు వందల యాభై నుంచి ఏడు వందల మంది తల్లులు మరణించేవారు అనమాట. ప్రజెంట్ మన ICDS డిపార్ట్మెంట్ వచ్చి అది బలోపేతం అయిన తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నాటికి అంటే యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నా ఇప్పుడు రేషియో ఎలా ఉంది అని చూసుకుంటే ఐదు వందల యాభై నుంచి ఏడు వందల వరకు ఉన్న రేషియో అనేది ఇప్పుడు ప్రజెంట్ అయితే తొంభై మూడుకి తగ్గిపోయింది అనమాట. యాభై సంవత్సరాలు అంత ప్రగతిని సాధించాం. ఎలా మనం బలోపేతం అయ్యామో అలాగే మన ప్రగతిని కూడా చాటుకున్నాం అనమాట.
ఐదు వందల యాభై నుంచి ఏడు వందల వరకు ఉన్న ఎంఎంఆర్ రేషియోని తొంభై మూడుకి తీసుకొచ్చాం ప్రజెంట్ అయితే. అలాగే ఐఎంఆర్ రేషియో, ఐఎంఆర్ అంటే infant mortality rate. Infant mortality rate అంటే సంవత్సరంలోపు శిశు మరణాలు. సంవత్సరంలోపు శిశు మరణాలు జరిగితే ఐఎంఆర్ అంటారు, ఇన్ఫెంట్ మోర్టాలిటీ రేట్. ఈ రేషియో అనేది మన అంగన్వాడీ ICDS డిపార్ట్మెంట్ స్టార్ట్ అవ్వకముందు ఎంత ఉంది అని అంటే నూట ఇరవై నాలుగు. ఇవి ఎలా చూస్తారు అని అంటే వెయ్యి జననాలకి చూస్తారనమాట. వెయ్యి సజీవ జననాలు జరిగితే మన పంతొమ్మిది వందల డెబ్బై ముందు వెయ్యి సజీవ జననాలకి రేషియో అనేది నూట ఇరవై నాలుగు ఉండేదనమాట. అయితే అదే రేషియోని మన యాభై సంవత్సరాల అభివృద్ధి పడిన తర్వాత పెరిగిన తర్వాత యాభై సంవత్సరాల అభివృద్ధి సాధించిన తర్వాత యాభై సంవత్సరాల్లో మనము ఆ రేషియో అనేది వెయ్యి సజీవ జననాలకి ఇరవై నాలుగుకి తగ్గించగలిగాము. వంద వరకు తగ్గించగలిగాము అనమాట మనము. అలాగే సిఎంఆర్ చూసుకుంటే సిఎంఆర్ అంటే child mortality rate under five years అనమాట. అండర్ ఫైవ్ ఇయర్స్ అంటే ఐదు సంవత్సరాల లోపు శిశువుల మరణాలు. ఐదు సంవత్సరాల లోపు మరణిస్తే దాన్ని సిఎంఆర్ అంటాం. ఇవి కూడా వెయ్యి సజీవ జననాలకే చూస్తారు. ఇది కూడా మన అంగన్వాడీ ICDS స్టార్ట్ చేయక ముందు నూట తొంభై నాలుగు ఉండేది. ఈ నూట తొంభై నాలుగు ఉంటే మన ఈ అంగన్వాడీ బలోపేతం అయిన తర్వాత ఈ ఐఎంఆర్ రేట్ అనేది ప్రజెంట్ చూసుకుంటే ఇరవై ఒకటిగా ఉందన్నమాట. అంటే సిఎంఆర్ రేట్ అనేది నూట తొంభై నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు తగ్గించగలిగాము. అంటే మనం ఇంత అభివృద్ధి సాధించామంటే అంటే ఎంఎంఆర్, సిఎంఆర్, ఐఎంఆర్ అనేవి చాలా చాలా వరకు తగ్గించగలిగాము. అంటే మనం ఇంత తగ్గించాము అంటే మనకి ICDS డిపార్ట్మెంట్ ద్వారా మనకి పైనుంచి ఇచ్చిన ట్రైనింగ్స్ అవని ఏదైనా సరే దానివల్ల ఎంఎంఆర్, సిఎంఆర్, ఐఎంఆర్ అనేవి చాలా వరకు తగ్గాయి అనమాట. మన కేంద్ర స్థాయి కావచ్చు, రాష్ట్ర స్థాయి కావచ్చు, పై అధికారుల స్థాయి నుంచి వాళ్ళు ట్రైనింగ్లు పొందుతూ మనకి ట్రైనింగ్లు ఇస్తూ మనకి మంచి సబ్జెక్ట్ని అయితే అందించారు. మన స్థాయికి వచ్చేటప్పటికి మనకి ఐసీ సూపర్వైజర్ మేడమ్స్ కానీ, సిడిపిఓ మేడమ్స్ కానీ, ఏసీడిపిఓ మేడమ్స్ కానీ మనకు ట్రైనింగ్స్లో ప్రాజెక్ట్ మీటింగ్స్, సెక్టార్ మీటింగ్స్లోను అలాగే చాలా ట్రైనింగ్స్ ఇచ్చారు. అలాగే ఐవైసిఎఫ్ అంటే infant and child feeding practices I Y C F మీద కానీ, అలాగే థౌజండ్ డేస్ కేర్ కానీ, అలాగే ఇంక్రిమెంటల్ లెర్నింగ్ అప్రోచ్ ద్వారా మనకి ఇరవై ఒకటి మాడ్యూల్స్ మీద మనకి ట్రైనింగ్స్ అనేవి ఇచ్చున్నారు. గర్భస్థ దశలో గర్భిణీగా ఉన్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, డెలివరీ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నవజాత సంరక్షణ, అలాగే బలహీన నవజాత సంరక్షణ, కంగారు మదర్ కేర్, అనుబంధ పోషకాహారం ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఇలా అనేక మాడ్యూల్స్ మీద మనకి ట్రైనింగ్స్ ఇచ్చారనమాట. మనకి ప్రాజెక్ట్ మీటింగ్స్లోను, సెక్టార్ మీటింగ్స్లోను, అలాగే ఈ ట్రైనింగ్స్లోను మనకి ఎంత సబ్జెక్ట్ ఇచ్చినటువంటి మన సిడిపిఓ మేడమ్స్ గారికి, అలాగే ఏసీడిపిఓ మేడమ్స్ గారికి, అలాగే సూపర్వైజర్స్ మేడం గారికి మన అంగన్వాడీ వర్కర్స్ అందరి తరఫున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పటి వరకు నేను చెప్పింది ఏమైనా తప్పుగా ఉంటే మన్నించండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేడమ్స్ అందరూ నా వీడియోని మీ మీ ప్రాజెక్ట్ గ్రూపుల్లో ప్రమోట్ చేస్తారని మేడమ్స్ అందరికీ ప్రార్థిస్తున్నాను. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నేను మీ రాణి ప్రమీల. ఇంతసేపు ఓపికగా నా వీడియోని విన్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు. Thank you so much. Thank you, thank you, thank you all of you.